గత ప్రభుత్వపు నిర్లక్ష్యం కారణంగా ప్రజలకు అవసరమైన మౌలిక వసతుల విషయంలో 5వ డివిజన్ అభివృద్ధి కుంటుపడింది. 2019 నుండి DEVINENI AVINASH గారు నియోజకవర్గపు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి శరవేగంగా నిర్మాణాలు పూర్తి అయ్యాయి. 5వ డివిజన్ ప్రాంతంలో మొత్తం 13 కోట్ల 54 లక్షల 21 వేల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరిగినవి. ఉదాహరణకి గంగిరెద్దుల దిబ్బ ప్రాంతంలో కొత్త ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కట్టించి under ground drainage, water pipe లైన్లు, రోడ్లు, కరెంటు స్తంభాలు, లైట్లు మరియు బోరింగ్ పంపులు వేయించాము. సున్నపు బట్టీల సెంటర్ ప్రాంతంలో రోడ్లు వేయించి కొత్త కమ్యూనిటీ హాల్ కట్టిస్తున్నాము. సున్నపు బట్టీల సెంటర్ నుండి గుణదల ప్రాంతం వరకు మైత్రీనగర్ జంక్షన్, అరుళనగర్, క్రీస్తురాజుపురం, కొండ, పెద్దబావి ప్రాంతాల్లో నీళ్ల పైప్ లైన్ వేయించాము. అరుల్ నగర్ ప్రాంతంలో కొత్త కమ్యూనిటీ హాల్ నిర్మించాము. 5వ డివిజన్ ప్రాంతంలో చాలా చోట్ల సిమెంట్ రోడ్లు మరియు తారు రోడ్లు వేయించాము. కల్వర్టులు కూడా కట్టించాము. గంగిరెద్దుల దిబ్బ నుండి క్రీస్తురాజుపురం వరకు పైప్ లైన్ వేయించాము. క్రీస్తురాజుపురం, విజయనగరి కాలనీ, గంగిరెద్దుల దిబ్బ, సున్నపు బట్టి ప్రాంతాల్లో బోరింగ్ పంపులు వేయించాము. నియోజకవర్గపు ఇన్ఛార్జిగా DEVINENI AVINASH గారు ప్రజల అవసరాలను వారి బాధ్యతగా తీసుకుని తక్షణమే వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేసేవారు. ప్రజల కోసం పనిచేసే యువనాయకుడిని ప్రోత్సహించడం, వారికి మద్దతునిచ్చి బలపరచడం మనందరి బాధ్యత కదా.
విజయవాడ తూర్పు అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు, అవినాష్తో మార్పు.